Jesus was with his disciples. Once Greeks came to see him.
యేసుక్రీస్తు తన శిష్యులతో కూడా ఉన్నటువంటి సమయంలో గ్రీసు దేశస్థులు ఆయనను చూడడానికి వచ్చారు.
That we see in 12th chapter of John.
అది మనం యోహాను సువార్త 12వ అధ్యాయంలో చూడగలుగుతాము.
Disciples said, Greeks came to see you.
అప్పుడు శిష్యులు యేసయ్య యొద్దకు వచ్చి గ్రీసు దేశస్థులు మిమ్మల్ని చూడడానికి వచ్చారు అని చెప్పారు.
But what was his response?
మరి ఆ సమయంలో యేసయ్య యొక్క స్పందన ఏ రీతి ఉంది?
If we are in his place,
ఒకవేళ మనమే గనక యేసయ్య స్థానంలో ఉన్నట్టయితే
what we would do?
మనము ఏం చేసేవారము?
We try to give respect to them.
మనము వారికి ఎంతో గౌరవం ఇవ్వడానికి ప్రయత్నించేవారము.
Oh, these people, they came to see me.
ఓ, వీరు గ్రీసు దేశస్థులు, వీరు నన్ను చూడడానికి వచ్చారు,
I must give some respect to them.
కాబట్టి నేను వారికి ఖచ్చితంగా గౌరవం ఇవ్వాలి.
So what was his response?
కానీ యేసయ్య యొక్క స్పందన ఏ రీతిగా ఉంది మరి?
He said, unless a grain falls into the ground and die, it abides alone.
యేసయ్య చెప్పారు. అప్పుడు యేసయ్య వారితో, ఒక గింజ, గోధుమ గింజ భూమిలో పడి చావకుంటే గనక అది ఒంటిగానే మిగిలిపోతుంది అని చెప్తున్నారు.
But when it dies, it bears much fruit.
కానీ అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును.
We see in 24th verse,
యోహాను సువార్త 12:24. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును.
that was his response.
అది యేసయ్య యొక్క స్పందన వారితో.
He never turned to them, he never went to them, he never put a step towards them.
అంతేగాని వారు వచ్చారు అనగానే యేసయ్య వారి వైపు తిరగలేదు, వారి వైపు అడుగులు వేయలేదు, వారికి ఏదో చెయ్యాలి అనేది ఏది లేదు.
He says, I must die.
అదేం సూచిస్తుంది? నే ఖచ్చితంగా చావాలి అనే విషయము ఆయన చెప్తున్నారంటే అదేం సూచిస్తుంది?
You want to see me.
మీరు నన్ను చూడాలి అని అనుకుంటున్నారు,
I'm a person who must die.
నేను ఒక వ్యక్తినే, చనిపోవలసిన వ్యక్తిని.
If I die,
ఒకవేళ నేను చనిపోతే
I can bear much fruit.
అప్పుడు నేను మరి ఎక్కువగా ఫలించగలుగుతాను.
That was his response.
అది యేసయ్య యొక్క స్పందన.
The disciples were puzzled.
దాన్ని బట్టి శిష్యులకు ఏమీ అర్థం కావట్లేదు, కలవరంతో ఉన్నారు.
What is this? What is this? The response of our master.
ఏంటి మన యజమానుడైన యేసయ్య నుంచి ఏంటి ఈ స్పందన అని వారికి ఏం తోచట్లేదు.
He never greeted them.
ఆయన వారిని పలకరించలేదు,
He never went forward to meet them.
వారిని కలవడానికి ముందుకు వెళ్ళిపోలేదు,
He didn't even care for them.
వారి ఎడల ఏమాత్రము లక్ష్యమే ఉంచలేదు యేసయ్య.
He spoke about himself.
ఆయన కేవలము ఆయన చేయవలసింది ఆయన గూర్చి ఆయన స్పష్టంగా చెప్పారు.
What will be your response when others come to you?
ఇతరులు మీ యొద్దకు వచ్చినప్పుడు మరి మీ స్పందన ఏ రీతిగా ఉంటుంది?
Are you appearing as though you must die? You must die one day.
మీరు కూడా నేను ఒక రోజు చావవలసిన వ్యక్తినే అన్నట్టుగా వారికి కనబడుతున్నారా?
But you are not like that.
అలా లేరు మీరు.
You behave as though you live 100 years.
మీరేదో 100 సంవత్సరాలు బతికేస్తాను అన్నట్టుగానే ఇతరులకు కనబరుచుకుంటున్నారు.
You never show others that you will die tomorrow.
అంతేగాని రేపే నేను చనిపోయే దినము అన్నట్టుగా మీరు ఎంత మాత్రం కనబడట్లేదు.
There is so much foolishness in you.
ఎంతో అవివేకం అనేది మీలో ఉంది.
There is so much darkness in you.
మీలో ఎంతో చీకటి ఉన్నది.
There is no light at all in you.
నీలో ఎంత మాత్రం వెలుగు లేనే లేదు.
You are behaving as the devilish person.
ఒక దురాత్మకు సంబంధించినటువంటి వ్యక్తిగా నువ్వు వ్యవహరిస్తూ ఉన్నావు.
You talk and talk and talk. I must build this, that. I must build this. I must do that. I must do this.
నేను ఇది కట్టాలి, అది నిర్మించాలి, ఇది చేయాలి, అది చేయాలి అని వాటి గురించి ఎంతగానో సంభాషిస్తూ ఉన్నావు.
I must get my son married.
నేను నా కుమారుడి యొక్క వివాహమును జరిగించాలి,
For that I am making many, many arrangements.
దాని కొరకు ఎన్నో ఎన్నో ఆ కార్యాలు నేను జరిగిస్తూ ఉన్నాను.
I must buy a land.
నేను ఒక స్థలం కొనాలి.
What is this?
ఏంటి ఇది?
Don't you know that you have to die today or tomorrow?
మీరు ఈ దినమా లేదా రేపు చావవలసిన వ్యక్తులే అని మీరు గ్రహించట్లేదా?
Your words show that you are a mad person.
నీ మాటలే నువ్వు ఒక వెర్రి వ్యక్తివి అనే విషయాన్ని బయలుపరుస్తున్నాయి.
You are a foolish person.
నీవు అవివేకివి.
There is much foolishness in you.
ఎంతో అవివేకము నీలో ఉంది.
There is no wisdom in you.
ఎలాంటి జ్ఞానము నీలో ఎంత మాత్రం లేదు.
Jesus is full of wisdom.
యేసుక్రీస్తు జ్ఞానంతో పూర్ణమైన జ్ఞానంతో నింపబడ్డారు.
You have come to a dead man.
మీరు ఒక చావవలసిన వ్యక్తి వద్దకే వచ్చారు.
Do you have that attitude?
మీకు అలాంటి వ్యవహార శైలి ఉన్నదా మరి?
You think tomorrow you will live and you live in sin.
మీరు రేపు జీవిస్తాను అనే తలస్తారు, కానీ పాపంలోనే జీవిస్తారు.
You have many connections with so many people.
ఎంతో మందితో మీకెన్నో సంబంధాలు ఉన్నాయి.
And you wanted to sin with those people.
ఆ వ్యక్తులతో మీరు పాపం చెయ్యాలి అని అనుకుంటున్నారు.
You want to make fun with those people.
వారితో సంతోషించాలి అని తలస్తూ ఉన్నారు.
You want to make merry with them.
వారితో కలిసి ఉత్సాహించాలి అని.
You are thinking of your own attitudes and you have own purposes and plans.
మీకు మీ స్వంత ఉద్దేశాలు, ప్రణాళికలు, మీ మీ వ్యవహారాలు మీకే ఉన్నాయి.
What is Jesus? We see in Colossians 2nd chapter
కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం ఏం చూస్తున్నాం?
and verse 9.
9వ వచనము.
We see in him dwells the Godhead.
9వ వచనం ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
The Godhead dwells in him.
దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తునందు నివసిస్తుంది.
And 10th verse,
10వ వచనము, మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు.
read.
ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు.
He is the head of principalities and powers.
ఆయన ప్రధానులకు అధికారులకు అందరికీ సైతము శిరస్సుగా ఉన్నాడు.
Fullness of Godhead.
ఆ యొక్క దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణతతో ఆయన ఉన్నాడు.
Such a Savior we have.
అలాంటి రక్షకుణ్ణి మనం కలిగి ఉన్నాము.
How he was behaving.
మరి ఆయన ఏ రీతిగా వ్యవహరిస్తున్నాడు?
He was telling, I must die.
ఆయన కేవలము నేను చనిపోవాలి అని చెప్తున్నాడు.
And how are you behaving?
మరి నీవే రీతిగా వ్యవహరిస్తున్నావు?
When relatives come to you, when friends come to you, when others come to you, when rich people come to you, what is your response?
బంధువులు మీ యొద్దకు వచ్చినప్పుడు, లేదా స్నేహితులు వచ్చినప్పుడు, ఇతరులు మీ యొద్దకు వచ్చినప్పుడు, ధనవంతులైన వారు వస్తే మీ స్పందన ఏ రీతిగా ఉంది?
You tell about your plans to them.
మీ ప్రణాళికలన్నిటి గూర్చి వారితో మాట్లాడుతూ ఉంటారు.
One rich man was telling within himself,
ఒక ధనవంతుడు తనలో తానే ఆలోచించుకుంటున్నాడు,
I got much harvest this year.
ఈ సంవత్సరము నాకెంతగానో పంట పండింది.
What was he thinking?
అతను మనసులో ఏమని తలస్తున్నాడు?
I will remove my bonds.
నేను నా యొక్క కొట్లను విప్పేస్తాను,
I will <clears throat> make them bigger and bigger.
ఇంకా పెద్దవి, వాటికంటే పెద్దవైనటువంటి కొట్లను నేను నిర్మిస్తాను.
And tell my soul,
అప్పుడు తన మనసుతో చెప్పుకుంటాను, ఓ నా ప్రాణమా,
oh my soul, you have got much to eat and drink and be merry.
తినుటకు త్రాగుటకు విస్తారమైనటువంటి ధనము లేదా సంపాదన పొందుకున్నావు, కాబట్టి సంతోషించు నా ప్రాణమా అని.
Be merry, be merry. That night God came to him.
ఆ రాత్రి మరి దేవుడు ఆ వ్యక్తి యొద్దకు వచ్చి అడుగుతా ఉన్నాడు, ఓ అవివేకి, ఈ రాత్రి
You fool, tonight I require your soul.
నేను నీ యొక్క ఆత్మను తీసుకుంటాను.
What will happen to all these things?
మరి నీవు సమకూర్చుకున్నటువంటి ఆ విస్తారమైన సంపద విషయం ఏం చేస్తావు?
Many people's mind is on money.
చాలామంది మనసులు ధనం మీద ఉన్నాయి.
Many people's mind is in bank balance.
ఆ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ మీద వారి మనసులు ఉంటున్నాయి.
Many people's minds are in fixed deposits.
వారి ఫిక్స్డ్ డిపాజిట్స్ పైన వారి హృదయాలన్నీ ఉంటున్నాయి.
They are not at all Christians.
వారు క్రైస్తవులు ఎంత మాత్రం కాదు, వారు కేవలం అవివేకులు.
They are fools. God calls them fools.
దేవుడు వారిని వెర్రివాడా అని పిలుస్తున్నాడు.
Are you a fool in the sight of God?
దేవుని దృష్టిలో నీవు కూడా ఒక అవివేకిగానే ఉన్నావా?
Hebrews 4th chapter, verse 1.
హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనము. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదుమను వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయం కలిగి ఉందము.
So you don't have fear.
మీకు అలాంటి భయం లేదు.
Those people, they had promise
అక్కడ ఉన్న వారికి వాగ్దానం ఉన్నది.
that God would take them to the promised land.
దేవుడు వారిని వాగ్దానం చేసినటువంటి స్థలంలోనికి తీసుకువెళ్తాను అని చెప్పబడిన వాగ్దానం ఉంది.
That promise was there.
ఆ వాగ్దానం వారికి ఉంది.
That thereafter he again sworn that he would not allow them,
ఆ తర్వాత తిరిగి వారితోనే ఆయన ప్రమాణం చేశాడు, మిమ్మల్ని నేను ఎంత మాత్రం అనుమతించను అని.
because their heart was not in God.
ఎందుకంటే వారి హృదయము దేవుని యందు లేదు.
You may have plenty of promises,
మీకు కూడా ఎన్నో వాగ్దానాలు ఉండి ఉండవచ్చు ఇదివరకు, కానీ మీకు దేవుని భయం లేదు, దేవునిలో విశ్వాసం లేదు.
but you don't have the fear of God. You don't have faith in God. All your talk with your son and daughter, they are not of faith.
మీరు కుమారులు కుమార్తెలతో వస్తూ ఉన్నారు, కానీ వారు విశ్వాసంలో లేరు.
With your relatives and friends,
మీ బంధువులతో లేదా స్నేహితులతో వచ్చినప్పటికీ
your conversation is not with faith.
వారితో సంభాషణ అనేది విశ్వాస సహితంగా ఎంత మాత్రం లేదు.
They had promised, but they did not enter into the promised land.
ఇక్కడ వీరికి చూస్తే వారికి వాగ్దానం ఉన్నది, అయినప్పటికీ కూడా వారు వాగ్దాన భూమిలోనికి ప్రవేశించలేదు.
The Bible was warning us also.
వాక్యము మనల్ని సైతం హెచ్చరిస్తూ ఉంది.
Though they had promised,
వారికి వాగ్దానం ఉన్నప్పటికీ కూడా
God sworn that He would not allow them to into the promised land.
దేవుడు వారిని వాగ్దాన భూమిలోకి ఎంత మాత్రం ప్రవేశించను అన్న ప్రమాణం కూడా చేశాడు.
Philippians 2nd chapter
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము
and verse 12.
12వ వచనము.
With fear and trembling, we have to work out our salvation.
భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
There is no fear at all in you.
కానీ మీలో ఏ భయము లేదు.
It is devilish boldness.
అది కేవలము దెయ్యం ఇచ్చేటువంటి ధైర్యం.
The devil is making you bold and bolder.
ఆ దయ్యమే నిన్ను మరి ఎక్కువ ధైర్యవంతునిగా, ధైర్యవంతురాలుగా చేస్తా ఉంది.
You don't have the fear of God at all.
మీలో దేవుని వాక్యం ఎడల భయం ఎంత మాత్రం లేదు.
You don't have the fear of the word of God.
మీకు దేవుని వాక్యంని బట్టి భయం ఎంత మాత్రం లేదు.
How long you will be like this?
ఎంతకాలం ఈ రీతిగా ఉంటారు?
1 Corinthians 3rd chapter 16th verse.
మొదటి కొరింథీ 3వ అధ్యాయము 16వ వచనము.
Know ye not that ye are the temple of the holy God,
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
and the Spirit of God dwells in you?
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా?
You are the house of God.
మీరు దేవుని ఆలయము.
If you are the house of God,
ఒకవేళ మీరే ఆ దేవుని ఆలయం అవుతున్నప్పుడు
the words of Jesus must come out of your mouth.
మీలో నుండి మీ నోటి గుండా యేసుక్రీస్తు చెప్పిన మాటలు మీ నోటి గుండా రావాలి.
If anybody comes to you, are you telling like this?
ఒకవేళ ఎవరైనా మీ యొద్దకు వస్తే మీరు వారికి ఈ రీతిగా చెప్పగలుగుతున్నారా?
Today or tomorrow I will die.
ఈ రోజో రేపో నేను చనిపోతాను, నేను ఒక చచ్చిన వ్యక్తిని,
I am a dead man. I cannot do all these things without His will.
ఆయన చిత్తము లేకుండా వేటిని కూడా నేను సంపాదించగలను.
I am the house of God.
నేను దేవుని ఆలయాన్ని,
I cannot talk as I please with you.
నాకు ఇష్టం వచ్చిన రీతిగా నేను నీతో ఎంత మాత్రం మాట్లాడలేను.
You are making alliance with all other people.
మీరు ఇతర అందరితో కూడా సంబంధ బాంధవ్యాలను కలుపుకుంటూ ఉన్నారు.
You are thinking, you are talking as though you are a zamindar.
మీరేదో అన్న రీతిగా మాట్లాడుతూ ఉన్నారు.
How are you talking like that?
ఏ రీతిగా మాట్లాడగలుగుతున్నారు?
There is no fear of God in you.
మీలో దేవుని భయమే ఎంత మాత్రం లేదు, మీలో వణుకు లేదు.
There is no trembling in you. Here, Paul says, work out your salvation with fear and trembling.
ఇక్కడ పౌలు చెప్తా ఉన్నాడు, భయముతో వణుకుతో మీ రక్షణను కొనసాగించుడి.
I am in you.
నేను మీలో ఉన్నాను.
If Jesus is there in you,
ఒకవేళ యేసుక్రీస్తు మీలో ఉన్నట్టయితే
your words must be the words of Jesus.
మీ మాటలు యేసు చెప్పిన మాటలే అయి ఉంటాయి.
You must tell them, I don't have my own plans.
మీరు వారితో చెప్పగలుగుతారు అప్పుడు, నాకు నా స్వంత ప్రణాళికలు ఏమీ లేవు,
What Jesus says, I will do.
యేసుక్రీస్తు ఏం చెప్తారో అదే నేను చేస్తాను.
You must talk as Jesus talked.
యేసుక్రీస్తు ఇక్కడ ఏ రీతిగా మాట్లాడారో ఆ రీతిగా మీరు మాట్లాడగలగాలి.
Matthew 18th chapter
మత్తయి సువార్త 18వ అధ్యాయము,
and 20th verse, where two or three gathered in my name,
ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందును.
I am there. So your wife and you, when you are talking,
మీ భార్య నీవు మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో, లేదా నీ కుమారునితో, నీ బంధువులతో,
and with your son, with your relative, don't you know that God is there as Christians?
ఒక క్రైస్తవులుగా దేవుడు మీ మధ్య ఉన్నాడు అనేది మీకు అర్థం కావట్లేదా?
Don't you realize that Jesus is there amongst you?
మీ మధ్య యేసుక్రీస్తు ఉన్నాడన్న విషయం మీరు గ్రహించుకోలేకపోతున్నారా?